నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తుఫాన్ వరద బాధితులకు 1,00,000 రూపాయల విరాళం అందించిన రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం విద్యాసంస్థ అధినేత డాక్టర్ డిఎన్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని రాహుల్ విజ్ఞాన విద్యాలయంలో బుధవారం వరద బాధితులకు భద్రాచలం నియోజకవర్గం శాసనసభ సభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా పాఠశాల చైర్మన్ డాక్టర్ డిఎన్ కుమార్ ఆదేశానుసారం 1,00,000 రూపాయల చెక్కును విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యులు డిఎన్ కుమార్ని అభినందిస్తూ వారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడారు. అనంతరం రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం సీనియర్ అధ్యాపకులు వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం అధ్యాపక బృందం డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్కు 1,00,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం వైస్ ప్రిన్సిపల్ MVL Narasimharao, senior ఉపాధ్యాయులు GP Ramarao, B Krantikumar, Bose Babu, Pradeep Kumar, Sunitha, Usman, Padma, Ramadevi, Chaitanyasri, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
Rahul విజ్ఞాన స్కూల్లో డాక్టర్ డిఎన్ కుమార్ గారి మన ఆహ్వాన ప్రకారంగా ఈరోజు వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారు, వెంకటేశ్వరరావు గారు, నరసింహరావు గారి పిలుపు మేరకు ఇదే విధంగా టీచర్లు అందరూ కలిసి ఈరోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. డిఎన్ కుమార్ గారు ఏదైతే ఈరోజు హెవీ రెయిన్స్కి జరిగిన పెద్ద విపత్తుకి 1,00,000 రూపాయలు ఎవరైతే ఈరోజు నిర్వాసితులు ఉన్నారో, ఫ్లడ్ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి 1,00,000 రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. దాని కానీ నా చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి 1,00,000 రూపాయలు చెక్కు అందజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి అందజేయడం జరిగింది. దాన్ని ఖమ్మం జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి పంపించవలసిందిగా కోరడం జరిగినది. అదేవిధంగా డిఎన్ కుమార్ గారు చేస్తున్న సేవలు ఏది ఉన్నాయో, ఒక డాక్టర్గా కాకుండా ఒక విద్యావేత్తగా, ఒక స్పాన్సర్, ఒక విద్యాదాతగా రాహుల్ విజ్ఞాన కేంద్రాన్ని, స్కూల్ని ఇక్కడ నిర్మించడం 2000లో నిర్మించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇక్కడ నుంచి చదువుతున్న పిల్లలందరూ డాక్టర్లు కానీ ఇంజనీరింగ్ కానీ చదివి వేరే ప్లేసెస్కి వెళ్ళి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. ఆ రోజుల్లో తెలుగు మీడియానికి కష్టమున్న రోజుల్లో మారుమూల ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ఎక్కడెక్కడి నుంచో సిటీ నుంచి కూడా వచ్చి ఆ రోజుల్లో మనకు చల్ల మనం ఇక చదువు కొరకు విజయవాడ, గుంటూరు అలా వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ టైంలోనే మనకు ఈ రాహుల్ విజ్ఞాన స్కూల్ని స్థాపించి అనేక విద్యా వంతుల్ని తయారు చేసి ఈరోజు మంచి పొజిషన్లో ఉండటం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు అనేక రంగాల్లో అయిన సోషల్ సర్వీసులలో ఇక్కడ మెగా క్యాంపులు, మెడికల్ క్యాంపులు కానీ, గైనిక్ క్యాంపులు కానీ, అదేవిధంగా కంటికి సంబంధించినవి కానీ, ఈరోజు దాంతోపాటు ఎవరైతే ఈరోజు ఈ మన వరద నిర్వాసితులు ఉన్నారో బ్లడ్ నిర్వాసితులు కూడా ఈరోజు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది వారి ద్వారా. ఇలాంటి సోషల్ సర్వీస్ చేసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే ఆయన పుట్టి పెరిగిన ఏరియాలో, నేను ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టి పెరిగాను, వాళ్ళ స్థితిగతులు, ఏజెన్సీ వాసుల స్థితిగతులు తెలిసి నా వ్యక్తిగా ఆ రోజుల్లోనే ఒక ఎంబీబీఎస్ చదివి, దాంతో ఎండి చదివి, దాంట్లో కార్డియాలజీ చదవడం అనేది ఒక ఆశామాష కాదు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టిన వ్యక్తి ఈరోజు ఒక హైదరాబాద్ సిటీకే, తెలంగాణలోని ఒక తెలంగాణ యావత్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లోనే ఒక గొప్ప డాక్టర్గా పేరు పొందిన డిఎన్ కుమార్ గారికి మన మరువురాని ఆయన సేవలు నిజంగా ఈరోజు వారి కుమారులు ఆయన చేతి జారిపోయినా కానీ ఈరోజు అందరూ నా ప్రజలే నా ఫ్యామిలీ అనుకుంటూ సర్వీస్ చేస్తున్న డిఎన్ కుమార్ గారిని మనం నిజంగా ఆయన ఒక దేవుడిగా మనం కొలుసుకుంటూ నిజంగా ఈరోజు మన ముందు పేద ప్రజలకి వైద్య రంగం కాక విద్యారంగం కాక అనేక సోషల్ సర్వీస్లో ముందున్న డిఎన్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు మనం శ్రీ సీతారామచంద్ర స్వామి దయ వలన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.